Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో రాగి పిండి ఇంకా బెల్లం వేసి బర్ఫీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు రాగి జావా అలా చేసి పెడితే తాగరు కదా, ఈ విధంగా బర్ఫీ చేసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బర్ఫీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఈ విధంగా ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోండి. మీరు అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా ఒకే కప్తో మెజర్ చేసుకోండి. ఇంట్లో ఏదో ఒక గిన్నెలు ఉంటాయి కదా, అలా ఒక గిన్నెని సెట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకోండి. ఉప్మా రవ్వ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఈ రాగి పిండి వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇది వేగడానికి దాదాపు 8 నుంచి 10 నిమిషాల పాటు టైం పడుతుంది. అలా వేగితేనే మీకు బర్ఫీ అనేది tasty గా ఉంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది పిండి అంతా. కాబట్టి ఇక్కడ నేను మీకు బాగా వేగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేగాలి. అండ్ ఇది వేగిన తర్వాత మీకు స్మెల్ కూడా వస్తూ ఉంటుంది, లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ పిండినంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ తీసుకెళ్ళి పక్కన పెట్టేసేసుకుని ఇదే పొయ్యి మీద వేరొక గిన్నెను పెట్టుకుని అందులోకి ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నారో అదే కప్పుతో 1.25 కప్పు వరకు బెల్లంని వేసుకోండి. బెల్లంని ఈ విధంగా తురిమి వేసుకోండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. పోసుకుని హై ఫ్లేమ్లో ఈ బెల్లం అంతా కూడా కరిగేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇవి ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోండి నీళ్ళను. ఇక్కడ ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు ఈ నీళ్ళను బాగా మరిగించుకోండి. ఇక్కడ నేను మీకు బెల్లం నీళ్ళు అనేవి ఒక 5 నిమిషాల పాటు మరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని తీసుకుని అందులోకి ఈ వేడివేడి బెల్లం నీళ్ళని పోసుకోండి. పోసుకున్న తర్వాత ఇప్పుడే స్టవ్ ఆన్ చేసుకోవద్దు, స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. ఫస్ట్ ఈ రాగి పిండిలో ఈ బెల్లం నీళ్ళంతా కూడా చక్కగా ఉండలు లేకుండా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గెరెట్తో ఇలా ఒత్తుతూ కలుపుకున్నారంటే చక్కగా మనకి ఉండలు లేకోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం పిండంతా కూడా ఈ బెల్లం నీళ్ళకి బాగా పీల్చుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, నీళ్ళనేవి ఉండవు, మొత్తం ఈ పిండంతా కూడా పీల్చుకుంటుంది. ఇలా పిండిని ఉండలేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టి ఈ పిండి అనేది కొంచెం గట్టిపడేంత వరకు కూడా ఇలా గెరెట్తో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇక్కడ నేను మీకు కొద్దిసేపు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా గట్టిపడిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసుకుని కలుపుకుంటూ దీన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని పెంచుకున్నారంటే మాడిపోయిన స్మెల్ వస్తుంది అండ్ బర్ఫీ టేస్ట్ కూడా అంత బాగుండదు అనమాట. కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇది ఉడికిన తర్వాత మనకి తెలుస్తుంది ఏంటంటే ఇది ఫస్ట్ ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది అండ్ మనకి గెరెటతో పాటుగా పిండి అనేది వెళ్తుందనమాట. అండ్ అంతేకాకుండా ఈ పిండిలో నుంచే మనకి నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు అలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
ఇక్కడ టోటల్గా ఈ బర్ఫీని ప్రిపేర్ చేసుకోవడానికి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు, ఈ బర్ఫీ అనేది ఎగటొచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకుంటూనే మధ్యలో ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు కొద్దిగా, బాదం పప్పు ముక్కలు కొద్దిగా వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే వేసుకోండి, కొంచెం బలంగా ఉంటుంది కదా. లేదనంటే మీరు వద్దు అని అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులోనే జస్ట్ కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకోండి. యాలకుల పొడి కూడా అంతే, మీకు ఫ్లేవర్ అనేది ఇష్టం లేదు అని అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఇది ఇంకొంచెం గట్టిపడి ఇందులో నుంచి నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇక్కడ నేను మీకు లాస్ట్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండి అనేది దగ్గర పడాలన్నమాట. చూసారా ఎలా ఉంది కన్సిస్టెన్సీ అనేది? ఈ విధంగా దగ్గర పడి నెయ్యి అనేది లైట్గా ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఆల్రెడీ నెయ్యి గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోండి. వేసుకుని ఈ విధంగా స్పాచులర్ కానీ లేదంటే ఏదైనా గెరిటన్ కానీ తీసుకుని ఇలా ప్లేట్ నిండా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని లెవెల్ చేసుకోండి. లెవెల్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే దీని మీద లైట్గా డ్రై ఫ్రూట్స్ని జల్లుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ జల్లుకోవడం వల్ల కట్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పీసెస్ అనేవి నీట్గా రావట్లేదు అనమాట. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకుని జస్ట్ దాన్ని ఈ విధంగా అదుముకున్నారంటే బర్ఫీలోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లగా అయిపోయేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు చల్లగా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చల్లగా అయిన తర్వాత ఇది కొద్దిగా గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత మీరు దీన్ని మీకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకోండి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మీకు ఒక పీస్ అనేది తుంపి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగుందంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలాగా ఉంది. పిల్లలకి healthy కదా రాగి పిండి ఇంకా బెల్లము. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.